అనేక చర్చలు కూడా వారు కూడా నిర్వహించారు. ఆ సందర్భంగా మాకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని మేము పెట్టుకోవడానికి పర్మిషన్ ఇప్పించండి అని చెప్పేసి కూడా రావులపాలెం పంచాయతీ వారిని కూడా రిటర్న్గా కూడా వారు కూడా అడగడం జరిగింది. ఇదే కాకుండా గ్రామంలో అనేక విగ్రహాలు ఎవరికి వారు వారు సామాజిక వర్గానికి సంబంధించిన విగ్రహాలు కూడా చాలా పెట్టుకున్నారు. దానికి ఏ రకమైనటువంటి మేము ఎప్పుడూ కూడా అభ్యంతరం పెట్టలేదు. ఎక్కడా కూడా ఏ విగ్రహాలకి కూడా పర్మిషన్ కూడా లేవన్న విషయం అందరికీ తెలుసు. మేము కూడా మాకు ప్రజలకు ఇబ్బంది లేకుండా ఎప్పటి నుంచో ఉన్నటువంటి మా చిరకాల కోరిక ఈ కళ్యాణ మండపం అది కూడా దగ్గరలో ఉంది కాబట్టి ఆ కళ్యాణ మండపం దగ్గరలోనే ఈ శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని పెట్టుకుంటామని చెప్పి జంక్షన్లో మరి కోరడం జరిగింది. ఈ లోపల మరి పంచాయతీ వారు ఈ సంక్రాంతి సంబరాలు కూడా జరగనివని చెప్పేసి ఒక తీర్మానం, అట్లాగే ఈ విగ్రహాలు కూడా పెట్టడానికి వీల్లేదని చెప్పేసి కూడా ఒక తీర్మానం, ఇవన్నీ కూడా పెట్టడం వల్ల అనేక సమస్యలు రావులపాలెంలో ఉద్రిక్తకర సమస్యలు కూడా తలెత్తాయి. దాని మీద అనేక అంశాలు ఇది మరి గౌరవ మాజీ శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారు, అలాగే ఇప్పుడున్న గౌరవ శాసనసభ్యులు సత్యానందరావు గారు అందరికీ కూడా తెలిసిన విషయాలే. గత 3-4 నెలలుగా కూడా అనేక దఫాలుగా చర్చిస్తూ మరి ఈ విగ్రహాలు పెట్టడం కోసం అనేక దఫాలుగా ఈ కమిటీ సభ్యులు వారు కూడా అందరికీ కూడా చెప్పడం కూడా జరుగుతూ ఉంది. ఇది మొన్నటి రోజున మేము ఈ చర్చల్లో వాళ్ళు వెళ్తూ ఉంటే వేరే మార్గంలో ఇంకో రకరకాల ప్రయోగాలు చేసి ఎన్నాళ్ళ నుంచి ఉన్నటువంటి ఆ సెంటర్లో శ్రీకృష్ణదేవరాయల విగ్రహం పెట్టుకుంటా అన్న దానికి వ్యతిరేక దిశలో వేరే కార్యక్రమాలు చేపట్టే పరిస్థితి వచ్చిందనే ఉద్దేశంతో ఈ కృష్ణదేవరాయ కమిటీ వాళ్ళందరూ కూడా ఆలోచన చేసి మరి మనం ఎప్పటి నుంచో కోరుతున్నాం, అందరూ కూడా అంగీకరిస్తున్నారు కాబట్టి అని చెప్పి ఆ దిమ్మ కట్టడానికి ఆ రోజున ప్రయాణం చేయడం జరిగింది. మొన్న రాత్రి దిమ్మ కూడా కట్టారు. కట్టిన తర్వాత దాన్ని కుదరదని చెప్పేసి గౌరవ మాజీ శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారు వారందరూ కూడా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి తెలియజేశారని చెప్పి డిఎస్పీ గారు, ఆర్డీఓ గారు కూడా రావడం జరిగింది. సో వారి మాట ప్రకారం మొన్న రాత్రి ఆ దిమ్మ వరకు కట్టి అక్కడ ఆ విగ్రహం ఒక ఫోటో కూడా పెట్టేసి ఆ రోజున ఆ కార్యక్రమం 3 గంటలకి అక్కడ గౌరవ అధికారుల మాట గౌరవించి ఇక విగ్రహం పెట్టకూడదనే ఉద్దేశంతో తర్వాత అందరూ ఆలోచన చేసి పెడదామనే ఉద్దేశంతో అధికారుల మాట విన్నవించి ఆ రోజున నిన్న రాత్రి వచ్చేయడం జరిగింది. పొద్దుట అదంతా కూడా గుడ్డ చుట్టి అన్నీ కూడా దాన్ని ఒక ప్రొటెక్ట్ చేశారు. ఉదయం ఆర్డీఓ గారు, అలాగే డిఎస్పి గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ఆర్ఎన్బి డిఈ గారు, మొత్తం అధికారులు అందరూ కూడా మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఈ కమిటీ సభ్యులందరినీ కూడా కేకడు. ఆ సందర్భంగా నేను కూడా వెళ్ళడం కూడా జరిగింది.
అందరూ కూడా ఒకటే, గతంలో జరిగిన ఈ పరిణామాలే మళ్ళీ రిక్వెస్ట్ చేశారు. కాకపోతే కొంచెం శాంతియుత వాతావరణం అయిన తర్వాత ఇవన్నీ చూద్దాం, పండగ వరకు కొంచెం అవకాశం ఇప్పించండి, అంతవరకు కూడా దీన్ని విషయంలో ముందుకు వెళ్ళొద్దని చెప్పంటే తప్పనిసరిగా మీకు మేము పూర్తి సహకారం చేస్తాము. కాకపోతే మా చిరకాల కోరిక, ఎన్ని విగ్రహాలు చాలా ఉన్నాయి, మేము ఏ వ్యక్తిని ఎవరిని వేరే బ్లేమ్ చేసి ఇది లేదు, ఏ విగ్రహాలు చాలా కట్టుకున్నారు, ఎవరిని మనం ఏమీ ఇది లేదు, కాబట్టి మా విగ్రహాన్ని కూడా కట్టుకునే అవకాశం ఇప్పించవలసిందిగా అని చెప్పేసి అని మళ్ళీ కోరుతూ పండగ వరకు, పండగ అయిన తర్వాత దీని మీద కలెక్టర్ గారు అందరితో మాట్లాడి చేద్దామని చెప్పేసి ఆర్డీఓ గారు అలాగే డిఎస్పీ గారు ఎస్పీ గారి దృష్టిలో పెట్టి ఇవన్నీ ఆలోచన చేద్దామని అంటంలో వారి మాట మీద గౌరవించి అందరూ కూడా వచ్చేయడం కూడా జరిగింది. సరే, ఆ మాట ప్రకారం అయిన తర్వాత కృష్ణదేవరాయలు అక్కడ ఫోటో, విగ్రహాలు, ఆ స్తూపం విగ్రహం కూడా రెడీగా ఉన్నా కూడా పెట్టకుండా వారి అధికారులు చెప్పిన మాటని గౌరవించి వచ్చేయడం జరిగింది. దాన్ని క్లాత్ కూడా చుట్టి అక్కడ ఒక పోలీస్ పికెటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎందుచేతనో తెలియదు, సాయంత్రం ఇందాక 6-7 గంటలకు అనుకుంటాను, రఫ్గా 6-7 గంటలు అనుకుంటాను, గౌరవ మాజీ శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారు ఇతర వాళ్ళు అందరినీ తీసుకుని మరి అక్కడ వేరే కార్యక్రమంలో ఈ యొక్క ఏదైతే కృష్ణదేవరాయల ఫోటో ఉందో ఆ ఫోటోని కింద పాడేసి కాళ్ళతో తొక్కి అక్కడ మళ్ళీ అలాగే ఆ బ్యారిగేట్లు అన్నీ కూడా చింపేయడం కూడా జరిగిందని చెప్పేసి చెప్పడంతో ఎక్కడో ఉన్న వాళ్ళం మేము రావడం జరిగింది. అప్పటికే డిఎస్పీ గారు, ఆర్డీఓ గారు అందరూ కూడా వచ్చేసి ఉన్నారు. అప్పటికే మేము వచ్చేటప్పటికే అందరూ కూడా అధికారులు, పోలీసులు అందరూ కూడా వచ్చి ఇది తప్పు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మేము వచ్చిన వెంటనే ఒకటి, ఇది పద్ధతి కాదు, గౌరవ శాసనసభ్యులుగా మీరు 3 సార్లు పనిచేశారు, మీరు ఈ రకమైన ధోరణి మంచిది కాదు, ఒక రౌడీ టైపులో ఇది కరెక్ట్ కాదు, ఇది కులాల మధ్య ఏదో దళితుల మధ్య కాపులు లేకపోతే బీసీలు కాపులు ఇలాగా కులాల మధ్య వైషమ్యాలు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. అధికారులు దృష్టి పెట్టలేం, సంక్రాంతి తర్వాత దీని వ్యవహారం కూర్చుందామని చెప్పేసి వారు చెప్పడం, మేము వచ్చేయడం కూడా జరిగింది. మీరు వచ్చి ఈ విగ్రహాన్ని అక్కడ ఉన్నటువంటి కృష్ణదేవరాయ బొమ్మను కింద పాడేసి తొక్కేసి అవన్నీ బ్యారిగేట్లు చింపేసి ఇది మీ పద్ధతి కాదని చెప్పేసి, ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఏ రకమైనటువంటి మేము కూడా ఏ రకంగానూ కూడా వల్గర్ లాంగ్వేజ్ గాను ఎక్కడ ఒక్క మాట కూడా కావాలంటే వీడియోలు ఉన్నాయి, అన్నీ కూడా వీడియోలు తీశారు. ఏ అంబేద్కర్ గారి ఫోటో పట్టుకుని వారు పెట్టారు, మేమేమి దాన్ని కనీసం అక్కడికి వెళ్ళడానికి కూడా మాకు ఆ పోలీసు ఆర్డీఓ గారు అందరూ కూడా అడ్డంగా అందరూ ఉన్నారు. అక్కడ దిమ్మ దగ్గర కూడా మేము వెళ్ళలేదు, ఆయనే దిమ్మ మీద కూర్చుని ఆయనే అన్నీ చేశారు. కనీసం మేము దిమ్మను కూడా ముట్టుకోవడానికి అవకాశం లేకుండా ఉంది అక్కడ. అక్కడ ఎవరు కూడా ఆ ఫోటో కానీ అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా అక్కడ పెట్టారు. ఈ లోపల ఎప్పుడైతే ఇది కరెక్ట్ కాదని చెప్పేటప్పటికి యువకులు అందరూ కూడా నిన్నైతే ఆపారు, ఇప్పుడు మీరు ఈ మా విగ్రహం పెట్టొద్దని చెప్పారు, మీరు ఇవన్నీ పెట్టారని చెప్పి ఏదైతే శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఉందో దాన్ని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. దాన్ని పెట్టిన తర్వాత ఈ విగ్రహాలన్నీ కూడా ఇబ్బంది పెడతారు. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం తీసుకెళ్ళి గౌరవ మాజీ శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారి యొక్క వారికి సంబంధించిన స్థలంలో పెడితే కూడా మేము తప్పది, మనం ఎట్టి పరిస్థితుల్లోనూ అలాంటి ధోరణి మనం ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దు అని ఆ విగ్రహాన్ని ఆయన స్థలంలో పెట్టేసి అక్కడేదో గుడి కట్టేస్తామంటూ కూడా మేము తప్పని వారించి ఆ విగ్రహాన్ని తీసుకుని వచ్చేసి మేము ఆ స్థలం వారి స్థలం, అది ఆ స్థలంలో మనం వెళ్ళకూడదు, అది కరెక్ట్ కాదని చెప్పేసి ఆ విగ్రహాన్ని కూడా తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చేయడం జరిగింది. ఎందుకంటే ఎవరి మనోభావాలు, ఎందుకంటే ప్రతి సామాజిక వర్గం గౌరవ అంబేద్కర్ గారి అవమానం జరిగి కొన్ని మీడియాలో కూడా అనవసరమైనటువంటి వ్యతిరేక ప్రచారాలు చేస్తున్నారు. ఆయన రాజ్యాంగ నిర్మాత, మా అందరికీ ఆదరణీయుడు అయినా ఆయన ఇచ్చిన ఫలాలు మేము అందరం అనుభవిస్తూ ఉన్నాం. ఏ పరిస్థితుల్లోనూ వారికి మేమెవ్వరూ కూడా కనీసం అక్కడ ముట్టుకోవడానికి కూడా అవకాశం లేదు మాకు. మేము పరిస్థితి అది, మేమెవ్వరూ కూడా దాన్ని టచ్ చేయడానికి కూడా మాది ఆయనే ఆ దిమ్మ మీద కూర్చుని అంతా అల్లరి చేసిందంతా ఆయనే. మేము ఎవరూ కూడా దాన్ని ముట్టుకోవడానికి కూడా లేదు, ఎందుకంటే చుట్టూరు పోలీసు అంతా కూడా ఉంది. మేము ఒకటి ఇది కరెక్ట్ కాదు, ఇది మీరు 3 సార్లు శాసనసభ్యుడిగా చేశారు. నిన్నటి నుంచి రాత్రి మొన్న 10-11 గంటల కానించి రాత్రి 3 గంటల వరకు కూడా జరిగింది. మళ్ళీ పొద్దుట ఉదయం 10 గంటల కానించి మధ్యాహ్నం 1 గంట వరకు అధికారులతో కూర్చోవడం జరిగింది. ఇంత జరిగిన తర్వాత మీరు ఏదైనా ఉంటే నివేదించండి, మేము మాట్లాడుకు తప్పుకున్నామని చెప్పేసి కూడా చెప్తే ఈ రకంగా రౌడీగా లేకపోతే ఏదో దౌర్జన్యంగా ఈ రకమైన ధోరణి వారికి మంచిది కాదు. ఎందుకంటే కులమతాలు అడ్డెట్టి లేదో కులాలను అడ్డెట్టేసి వర్గ వైషమ్యాలను అడ్డెట్టేసి ఆంజనేయుని బొమ్మ పెట్టేసి ఓ రకంగాను, లేదా అంబేద్కర్ గారి యొక్క బొమ్మ పెట్టేసి ఓ రకంగాను, ఇలాగా కులాలు మతాలు వర్గ వైషమ్యాలు ఇవన్నీ పెట్టేసి ఈ రకమైన ధోరణి మంచిది కాదు. వారు కూడా శాసనసభ్యులుగా పనిచేశారు, వారి తండ్రి గారు పనిచేశారు. ఈ ధోరణి అనేది మంచిది కాదు. ఆ సమాజంలో అందరి గౌరవాలు కాపాడవలసిన బాధ్యత నాయకులుగా మీ మీద ఉంది, మనందరి మీద ఉంది. ఇదేదో ఇంకో రకంగా మీరు పరిణమించి ఏదో అంబేద్కర్ గారికి అవమానం జరిగినట్టుగా మీరు పోస్టులు పెట్టేసేసి ఈ రకంగా చేయడం అనేది మంచి పద్ధతి కాదు. మేమెవ్వరూ కూడా వారి యొక్క ఫోటో కూడా కనీసం ముట్టుకున్న అది ఎక్కడుందో కూడా మాకు తెలియదు. వాస్తవానికి ఆ అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితులు అక్కడ మాకు పోలీసు అంతా కూడా ఎదురుగుండా ఉంది. మేము ఒకటే అడిగాం, ఇది పద్ధతి కాదు, మీరు 3 సార్లు శాసనసభ్యులు చేశారు, ఇది కరెక్ట్ కాదు, ఇంత దౌర్జన్యంగా మీరు తీయడం అనేది కాదు. మా కుర్రోళ్ళందరూ ఆ ఫోటో తీసి కింద ఆడి తొక్కేశారని అంటున్నారు, మేమైతే చూడలేదు అక్కడ, వీళ్ళందరూ ఆవేదన చెందారు అని చెప్పేసి మేము వచ్చేటప్పటికే అందరూ ఉన్నారు అని చెప్పేసి కూడా చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. పూజ్యులైన అంబేద్కర్ గారికి ఏ రకంగానూ మేము వారి ఎడల ఎప్పుడు కూడా మాకు అభిమానం ఉంది. ఎక్కడా కూడా అవాస్తవాలు ప్రచారం చేయొద్దు, దయవుంచి వాస్తవాలు అక్కడ అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, అన్నీ చూడండి. ఏ రకంగానూ మేము పెద్దలు కానీ ఇంకోరు కానీ అగౌరవపరిచే విధానం ఇప్పుడే కాదు, ఎప్పుడూ మేము చెయ్యం. అది మా ధోరణే కాదు. ఇలాగ ధోరణిలో మేము వెళ్ళే పరిస్థితి కూడా లేదు. అందరి మనోభావాలు గౌరవించే వ్యక్తులు అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇటువంటి మంచి పద్ధతి కాదు. మేము అధికారులు గౌరవించి వచ్చేస్తే మీరు సాయంత్రం 7 గంటలకి ఇంత ఈ రకంగా కుర్ర జనాలు తీసుకుని వెళ్ళిపోయి ఈ రకంగా చేయడం ఎంతవరకు సమంజసం? మీకు ఏదైనా సమస్య ఉంటే ఆ ఎస్పీ గారి దృష్టిలో, కలెక్టర్ల దృష్టిలోనూ పెడితే ఎలాగా పీస్ కమిటీ వేసి కూర్చుని మాట్లాడదామని చెప్పారు కదా. ఇప్పుడు మీరు ఏ రకంగా ప్రవర్తన చేశారు? మీరు మేము ఈ అధికారుల మాట విని మేము వెనక్కి వచ్చేసాం కదా. ఇన్ని సంవత్సరాల యొక్క వాళ్ళ కోరికని మీరు ఎలా నీకు ఇగ్నోర్ చేస్తున్నారు? అంబేద్కర్ గారి విగ్రహం కూడా తప్పనిసరిగా మేము శాసనసభ్యుల వారి కోరిక అదే, మా కోరిక కూడా అదే. కొత్తపేటలో ఎంతో కొత్తపేట నడి సెంటర్లో అంబేద్కర్ గారి విగ్రహం పెట్టి ఏ రకంగా గౌరవించాం మనం ఒకసారి వెళ్ళి వెరిఫై చేస్తే తెలుస్తుంది.